నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్తీక వన సమారాధన ఉల్లాసంగా ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో జరిగింది. రంప ఎర్రంపాలెం రోడ్డులో గల ఏ రామకృష్ణ మాస్టారు తోటలో ఉసిరి చెట్టు కింద నిర్వహించిన పూజలో బత్తుల రాయుడు దంపతులు పాల్గొని పూజలు నిర్వహించారు. అనంతరం అర్చకులు తోటలో గోపూజ ఏర్పాటు చేశారు. తోటలో ఏర్పాటు చేసిన పలు స్టాల్స్ సభ్యులను ఆకట్టుకున్నాయి. చిన్నారుల కోసం ఆటపాటల పోటీలు, మహిళా సంఘ సభ్యులు హౌజీ మరియు చీరల డ్రా పోటీలతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపారు.
మీరు కవరేజ్గా.
దగ్గరలో అందుబాటులో ఒక మంచి విద్యను ఇవ్వాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశామండి. తిన మా కో పార్ట్నర్ అనమాట. తిన మాట్లాడతారు ఇప్పుడు.
కంచెల ప్రకాష్ గారి వైఫ్ అండి. నెక్స్ట్ ఈవిడి బొడ్డేటి సురేష్ గారి వైఫ్ అండి. ఫౌండర్ అండ్ డైరెక్టర్ అండి, జ్ఞాన సరస్వతి విద్యానికేతన్ అండి. మాకు బుక్స్ స్పాన్సర్ చేసింది 3 ఇయర్స్ నుంచి పాపం కంచెల ప్రకాష్ గారే మాకు బుక్స్ స్పాన్సర్ చేస్తున్నారండి. అడిగిన వెంటనే తనూజ ఫోన్ చేస్తుంది, వెంటనే ఓకే చెప్పేస్తారు. అందుకని చెప్పేసి ఒకసారి మీ అందరికీ సభాముఖంగా పరిచయం చేద్దామని చెప్పేసి తీసుకొచ్చానండి. మరి నూతన సరికొత్త ప్రణాళికలతో
స్టేజ్ మీద ఏమైనా ఉందా ఇప్పుడు?
మనకి హౌసీ బుక్స్ ఆడటానికి ప్రింటింగ్
ప్రసాద ప్రసన్నాత్మా విశ్వసృగ్విశ్వభుగ్విభుః సత్కర్త సత్కృతస్థాధు జహ్నుర్నారాయణో నరః అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్ట శిష్ట కృత్యుచిః సిద్ధార్థ సిద్ధి సంకల్ప సిద్ధిద సిద్ధి సాధనః వృషాహి వృషభో విష్ణుర్వృషపర్వా వృషోదరః వర్ధనో వర్ధమానశ్చ లలిత సవిసాగరః సుభుజో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసునో వసుః నైకరూపో బృహద్రూపః శిఖి విశ్వప్రకాశనః ఓజస్తేజో.
అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
అని చూడు.
రైస్ అంటే రైస్ రైస్ రైస్.